చత్తీస్గఢ్లోని దంతేవాడ జిల్లా మరోసారి మావోయిస్టుల అక్రమ కార్యకలాపాలకు కేంద్రంగా మారింది. అటవీ ప్రాంతాలను అడ్డాగా చేసుకుని విధ్వంసానికి సిద్ధమవుతున్న మావోయిస్టుల కుట్రను భద్రతా బలగాలు త్రుటిలో అడ్డుకున్నాయి. బర్సూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కుర్సిగ్‌బహార్ గ్రామ అటవీ ప్రాంతంలో భారీ పేలుడు పదార్థాల డంపును భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. దంతేవాడ జిల్లా బర్సూర్ పోలీస్ స్టేషన్ పరిధి కుర్సిగ్‌బహార్ గ్రామానికి ఆనుకుని ఉన్న దట్టమైన అటవీ ప్రాంతం. ఇక్కడ మావోయిస్టులు ముందుగానే దాచిపెట్టిన భారీ పేలుడు పదార్థాల డంపును భద్రతా బలగాలు గుర్తించాయి. నమ్మదగిన గూఢచార సమాచారం మేరకు C R P F, Quick Action Team, Q A T, Bomb Disposal Squad బలగాలు సంయుక్తంగా ఈ సర్చ్ ఆపరేషన్ను చేపట్టాయి. అటవీ ప్రాంతంలో సుదీర్ఘంగా కొనసాగిన గాలింపు చర్యల అనంతరం మావోయిస్టులు దాచిన పేలుడు పదార్థాల డంపును భద్రతా బలగాలు గుర్తించాయి. ఈ డంప్లో పది కిలోల బరువున్న మూడు పైప్ బాంబులు, ఐదు కిలోల బరువున్న ఒక ప్రెషర్ కుక్కర్ ఐఈడీ, భారీ విధ్వంసానికి కారణమయ్యే ఈ పేలుడు పదార్థాలను బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. భారీ విధ్వంసానికి కారణమయ్యే ఈ పేలుడు పదార్థాలను బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఈ పేలుడు పదార్థాలను రోడ్డు నిర్మాణ పనులు, భద్రతా బలగాల కదలికలు, గ్రామీణ ప్రాంతాల్లో దాడులకు వాడేందుకు మావోయిస్టులు సిద్ధం చేసినట్లు అధికారులు భావిస్తున్నారు. ఒక్కసారిగా ఇవి పేలితే భారీ ప్రాణనష్టం జరిగే ప్రమాదం ఉండేదని భద్రతా వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. పేలుడు పదార్థాలు లభించిన వెంటనే బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ రంగంలోకి దిగింది. అత్యంత జాగ్రత్తగా అక్కడికక్కడే అన్ని పేలుడు పదార్థాలను సురక్షితంగా నిర్వీర్యం చేసింది. ఈ ఆపరేషన్ సమయంలో ఎలాంటి ప్రాణనష్టం జరగకుండా భద్రతా బలగాలు అప్రమత్తంగా వ్యవహరించాయి. దంతేవాడ జిల్లాలో మావోయిస్టులపై కొనసాగుతున్న ఆపరేషన్లలో ఇది మరో కీలక విజయంగా భద్రతా బలగాలు భావిస్తున్నాయి. అటవీ ప్రాంతాలను శుద్ధి చేస్తూ మావోయిస్టుల ఉనికిని పూర్తిగా అంతమొందించడమే లక్ష్యంగా ఇలాంటి సర్చ్ ఆపరేషన్లు మరింత ముమ్మరం చేస్తామని భద్రతా అధికారులు వెల్లడించారు. చత్తీస్గఢ్లోని నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో భద్రత మరింత కట్టుదిట్టం చేసినట్లు పోలీస్ వర్గాలు చెబుతున్నాయి. Crime report, Spoorthi India News, Chhattisgarh. Stay tuned, Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.